యొద్దకు మీ యొద్ద మాకెట్టి ప్రవేశం కలిగెనో అక్కడి జనులు మమ్మను గూర్చి తెలియజెప్పుచున్నారు. మరియు మీరు విగ్రహములను విడిచిపెట్టి జీవం గల వాడును సత్యవంతుడైన దేవునికి దాసులు అని మాట చూస్తున్నాం. వాళ్ళ గురించినటువంటి మంచి సాక్ష్యము పౌలు, సీల అలాగే తిమోతి విన్నారు. వాళ్ళని దర్శించారు. దర్శించి తిరిగి వచ్చిన తర్వాత thanks letter ఒకటి రాస్తున్నారు. మీ గురించి విన్నాం, మీ సాక్ష్యం విన్నాం, మీ సాక్ష్యం మాకు నచ్చింది, మీరు ఎవరికి దాసులై ఉన్నారని గ్రహించామన్నాడు. ఇప్పుడే కదా చదివాము. ఎవరికి దాసులై ఉన్నారు? దేవునికి దాసులు. దేవునికి దాసులు. సంఘం గురించినటువంటి సాక్ష్యం మన దగ్గర కూడా అప్పుడప్పుడు ప్రతి నెల ఒక దైవ సేవకుని పిలుస్తూ ఉన్నాను. ప్రతి నెల దాదాపు ఇప్పటికీ ఆరు మంది వరకు మన మధ్యలోకి వచ్చారు ఈ మధ్య కాలంలో సేవకులు. అలాగే వీళ్ళు కూడా దర్శించి వెళ్ళి వాళ్ళు అంటున్నారు, దేవుని సేవకులు అయిపోయారంట, దేవుని దాసులు అయిపోయారు. సంఘం అంతా కూడా దేవునికి ఏమై ఉన్నారు? ఏమై ఉన్నారు? దాసులై ఉన్నారు. మనకు తెలుసు మనం కుమారులమై ఉన్నామని, వారసులమై ఉన్నామని. అయితే ప్రభువుకి దాసులు అయి ఉండేటువంటి భాగ్యం కూడా దేవుడు ఇచ్చాడు. మనం రాజులమై ఉన్నామని, మనం యాజకులమై ఉన్నామని మనం అనేక సార్లు ఈ మాటలన్నీ ధ్యానం చేశాం. అయితే దేవునికి దాసులు. ఒకప్పుడు దేనికి దాసులము? పాపానికి దాసులు. అది ఏం చెప్తే అది చేయాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు దేవుడు దాన్ని మార్చి ఆయన దైవత్వం కింద మనల్ని ఉంచుకొని ఎన్నుకొని ఆయనకి దాసులుగా చేసుకున్నాడు. ఆయనకి ఆయన రుణం తీర్చుకోవడానికి మనకు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. ఆయనకు పని చేసి ఆయన రుణం తీర్చుకునేటువంటి అవకాశాన్ని ప్రభు మనకి ఇచ్చాడు. లూకా సువార్త పదిహేడో అధ్యాయంలో ఒక మాట చదువుకుందాం చూడండి. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఏడో వచనం. లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఏడో వచనం. ఇక్కడ ప్రభు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాటలు చూడండి. దున్నువాడు కానీ మేపువాడు కానీ మీలో ఎవనికైనా ఒక దాసుడుండగా వాడు పొలంలో నుండి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్ళి భోజనము చేయమని వానితో చెప్పునా? చెప్పడు. అంతేకాదు, నేను భోజనం చేయుటకు ఏమైనా సిద్ధపరిచి నడుము కట్టుకొని నేను అన్నపానములు పుచ్చుకొని వరకు నాకు పరిచారము చేయుము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకొన వచ్చునని వానితో చెప్పును గాని, ఆ దాసుడు ఆజ్ఞాపింపబడిన పనులు చేసినందుకు వాడు దయచూపినని వానిని మెచ్చునా? అటువలనే మీరును మీకు ఆజ్ఞాపింపబడినవన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమై నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుడనెను. దాసులమై ఉన్నాం, ప్రభువుకి దాసులమై ఉన్నాం. ఇక్కడ ఏంటంటే ప్రభువు దగ్గర తగ్గించుకోవాల్సినటువంటి అవసరత ఉంది. చాలాసార్లు సంఘంలో ప్రభువుకి కాకుండా మనుషులకి ఏ విధమైనటువంటి కదా హెచ్చును కానీ ఘనతను కానీ మనము ఇవ్వకూడదు. సంఘంలోనే కాదు, మన కుటుంబంలో కూడా. మొదట పరమ తండ్రి, ఆ తర్వాతే తండ్రి. మన స్థానాన్ని మనం గుర్తెరిగి ఉండాలి. సంఘంలో తండ్రి, తర్వాత కుమారుడు, పరిశుద్ధాత్మ, తర్వాతే కదా సంఘం ఏర్పరచుకున్నటువంటి పెద్దలైన సేవకులైన. కాబట్టి ఈ విషయాన్ని గమనించాలి. ఇక్కడ దేవుడు ఒక ఉపమానాన్ని చెప్తూ ఉన్నాడు. ఏమనంటే, ఎవరైనా పని చేసి వచ్చారు, నువ్వు తినేసి రాపు అని చెప్పాం కదా. నేను తినేదాకా ఆగు, నేను తినేశాక నువ్వు కూడా తిను అని చెప్తాం. ఎందుకు? ఎందుకండి ఈ ఉపమానం అర్థం చేసుకుందాం అంతే, సమయం కూడా లేదు. ఉపమానాన్ని అర్థం చేసుకుందాం. ఎందుకు? వాడు పనిచేశాడని మనకేం కలిగింది? ప్రేమ కలిగింది, కృతజ్ఞత భావం కలిగింది. నన్నే నా మీదే ఆధారపడున్నాడు అని యజమాని ఫీల్ అయ్యాడు. అక్కడ నా మీదే ఆధారపడున్నాడు అనేటువంటి విషయాన్ని, నేను చెప్పిన పనే చేస్తున్నాడు, నేను చెప్పినట్టే ఉన్నాడు, సొంత తెలివితేటలు ఏమీ వాడలేదు, నేను చెప్పిన ప్రకారమే నా పని చేశాడు అని అక్కడ ఉంది. మన జీవితాల్లో కూడా మన విషయం కూడా అంతే. దేవుని మాటను మీరి మనం ఏం చేయడానికి లేదు. సంఘం కానీ కుటుంబం కానీ దేవుని మీరి మనం ఏమి చేయడానికి లేదు. వాక్యం ఏం చెప్తుందో, మన ముందు బైబిల్ ఉంది, మన అటకలో బైబిల్ ఉంది కదా, షెల్ఫ్లో ఉంది. అయితే తీసి చదవాలి. చదివితే తెలుస్తుంది, చదవకపోతే తెలియదు కదా. మనం పిల్లల్ని చదవమని కొడతా ఉంటాం, తిడతా ఉంటాం. కానీ పరమ తండ్రి అలా చేయడం లేదు, అందుకని చదవడం లేదు మనం కదా. మన పిల్లలు తక్కువ మార్కులు వస్తే ఎట్లా ఫీల్ అవుతాం? చాలా షేమ్గా ఫీల్ అవుతాం సంతకం పెట్టాలంటే ప్రోగ్రెస్ కార్డులో.
అసలు మనం చదవకపోతే తండ్రి పరిస్థితి ఎట్లా ఉంటుందో ఆలోచన చేయాలి. వాక్యం ఎరగాల, ఆ వాక్యం బట్టి మన జీవితాల్ని మలుచుకోవాలి. నేను ఎలా ఉండాలో కోరుకుంటున్నాడు దేవుడు. ఆ కోరిక మేరకు మనం మన జీవితాల్లో ఉండాలి. సంఘం కూడా పరిచర్య అలాగనే చేయాలి. లైన్ దాటిపోకూడదు, కుడికి కానీ ఎడమకు కానీ తిరగకూడదు. ఒక క్రమంలో ఆ క్రమం ప్రకారం మనం పోతూ ఉండవలసినటువంటి అవసరత ఉంది. ప్రభు ఇక్కడ మాట్లాడుతున్న మాటలు చూసారా? పదో వచనంలో ఏమన్నాడంటే, తగ్గించుకున్నాడు. మేము నిష్ప్రయోజులం, పరిచర్య చేసే వాళ్ళైనా ఇంట్లో సంపాదించిన వాళ్ళైనా, అయ్యా నేను నిష్ప్రయోజుడిని, నాది కాదు ఈ తెలివితేటలు, మాకు కాదు ప్రభువా కదా కీర్తనాకారుడు అంటాడు. కృపా సత్యమును బట్టి నీకే ఘనత అంటున్నాడు. ఆయన కృపను బట్టే మనం ఈరోజు ఈ స్థాయి మనకి ఉంది. ఒక పదేళ్ల క్రితం మన పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, మనకున్నటువంటి ఇబ్బందులు కావచ్చు. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి ఈ నెమ్మదిని తలపోసుకుంటూ ఆయనకి మాత్రమే ఘనత చెల్లించాలి. ఇక్కడ ఈయన అంటున్నాడు కదా, మేము నిష్ప్రయోజనమైన దాసులు. నిజానికి దేవుడు నమ్ముకున్న తర్వాత పరిచర్యకు వచ్చినటువంటి వారు కూడా నిష్ప్రయోజనమైనటువంటి దాసులే. ఆత్మ సహాయం లేకపోతే వారు నోరు తెరవలేరు. ఆత్మదేవుడు సహకరించకపోతే, ఆత్మదేవుడు కృప చూపించకపోతే ఏ హృదయంతోనూ ఏ మనుషుడు మాట్లాడలేడు. ప్రభువే మాట్లాడాలి. ప్రభు దగ్గర మనం మోకరించి ప్రార్థన చేయాలి. ఈ మధ్యకాలంలో గమనించారో లేదో మీరు, సేవకుడు బయట నుంచి సేవకుడు ప్రార్థన గురించే మాట్లాడుతున్నాడు, సంఘంలో కూడా ప్రార్థన గురించే వస్తుంది. తండ్రితో సమాధానం కలిగినటువంటి జీవితాలు మనకు ఉండాలి. తండ్రి చెప్పినటువంటి జీవితం కలిగి ఉంటేనే ఆ ధైర్యం మనకు ఉంటుంది. ప్రభు ముందుకు వచ్చి నిలబడడానికి ఆ ధైర్యం ఉంటుంది. తప్పు చేసినటువంటి కుమారుడు ఏమవుతాడు? తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు. మన ముందే ఉంటాడు కానీ కళ్ళలోకి చూడలేడు కదా. ఇబ్బంది ఉందనుకోండి మనకి ఇంకో సహోదరికి ఏమవుతుంది? చర్చిలోనే ఉంటాం కానీ మొహం చూసుకోం, చర్చిలోనే ఉంటాం కానీ కళ్ళు కళ్ళు కాంటాక్ట్ ఉండదు. అర్థమవుతుందా? ఎందుకు ఆ పరిస్థితి? దేవునితో మనకి దేవుని దాసులమై ఉన్నాం మనం, ప్రభు చెప్పినటువంటి వారమై ఉన్నాం. ఆయనకు అనుకూలమైనటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. చాలాసార్లు జీవితంలో దేవుడు మనల్ని నడిపిస్తూ ఉంటాడు, కానీ సొంతంగా లేదే ఎవరో ప్రోద్బలంతో మనం తప్పటడుగు వేస్తూ ఉంటాం. ఆయన అన్నాడు, దినమెల్లా నా చేతులు చాచున్నాను. ఏడు మార్లు ఒకది ఒక దాసుడు ఏడు మార్లు ఒకే రోజు తప్పు చేసినా కూడా వాడిని ఏం చేయమన్నాడు? క్షమించమన్నాడు. ఎన్ని మార్లు అండి? ఎన్ని మార్లు? యేసుక్రీస్తు ప్రభు వారి గుణగణాలు అవే మన జీవితంలో. బాప్తిసం తీసుకున్న వారు, తీసుకున్నటువంటి వారు ఒక దృఢ నిశ్చయంతో మనం ముందుకి వెళ్ళాలి.
ఏడు మార్లు ఒకే రోజు ఒక్క మాటకే ఒక్క విషయానికే మనం ఒప్పుకుంటామా? కానీ దేవుడు ఏమన్నాడు? ఏడు మార్లు చెప్పాడు. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. ఏడు మార్లు తప్పు చేసిన వాడిని తిరిగి దగ్గరికి చేర్చుకోమన్నాడు. అటువంటి క్షమాగుణం కలిగినటువంటి దేవుడు మన దేవుడు. అటువంటి కరుణా సంపన్నుడు మన దేవుడు. ఆయనకి దాసులమై ఉన్నాం, ఆయన దాసులమై ఉన్నాం. ఆ క్షమ మనకు లేదు, ఆ గుణం మనకు లేదు. కాబట్టి ప్రభు దగ్గర ఎప్పుడు తగ్గే మనము ఉండాలా. మేము నిష్ప్రయోజనం ప్రభువా అని ఆయన నామాన్నే ఘనత చెల్లించాలి ప్రతి విషయంలో. ఈరోజు మనం ఆహారం తింటున్నామా? ఈరోజు మనం బట్టలు, కొత్త బట్టలు కొనుక్కున్నామా? ఈరోజు ఒక స్థలం కొనుక్కున్నామా? ఈరోజు వెంకటేశ్వర ఒక బండి కొనుక్కున్నాడు, మరి పార్టీ ఏమి ఇస్తాడు చూడాలి. దేవుడు చేసేటువంటి మేలన్నీ కూడా, ఓ బంగారు వస్తువు కొనుక్కున్నావా? దేవుడు చేసేటువంటి ప్రతి మేల్ని మనం తలపోసుకొని వందనాలు తెలియజేయాలి. అయ్యా, నువ్వు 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 ఇచ్చినటువంటి పరిస్థితే ఇది, నువ్వు చూపించినటువంటి కృపే ఇది, నీవు తప్ప నాకు అవకాశం లేదు, నువ్వు వదిలినటువంటి ఆహారమే ఇది నాకు, నువ్వు తినిన తర్వాత నాకు వదిలినటువంటి ఆహారమే ఇది అని ప్రభుకి వందనాలు చెప్పాలి. చాలాసార్లు ఈ విషయం మనం మర్చిపోతూ ఉంటాం. సంఘంలో పరిచర్య విషయంలో ఈ విషయాన్ని మర్చిపోతూ ఉంటాం. ఆయన వదిలి వెళ్ళినటువంటి ఆ పరిచర్ని కొనసాగిస్తున్నాం మనం. సాక్షులంగా ఈ లోకంలో ఉన్నామంటే ఆయన వదిలి వెళ్ళినటువంటి పరిచర్య ఇది. ఆ అపోస్తులు కూడా ఆయన వదిలి వెళ్ళినటువంటి పరిచర్నే కొనసాగించారు. ఆ తర్వాత వచ్చినటువంటి వారందరూ కూడా వారు వదిలి వెళ్ళినటువంటి పరిచర్యే.